హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే బ్యూటిఫుల్ బ్రాస్లెట్స్ అయితే చూపించబోతున్నాను. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రాస్లెట్స్ అయితే మీకోసం చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ది ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇది మోడల్ అయితే ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇక్కడ చైన్ ప్యాటర్న్ ఇచ్చిర్రు, మధ్యలో అయితే స్టోన్ ప్యాటర్న్ ఇచ్చిర్రు. ఇక్కడ ఈ సైడ్ అయితే ఫ్లవర్ డిజైన్ ఇచ్చిర్రు అనమాట. ఇక్కడ అడ్జస్టబుల్గా హుక్స్ ఇచ్చినారు. టోటల్గా పెట్టుకుంటే ఇలా ఉంటుంది. అటాచ్డ్ హుక్స్ ఇచ్చినారనమాట. ఇదొక మోడల్ బ్రాస్లెట్లు, ఇదొక మోడల్ అనమాట. ఇది వచ్చి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, మైక్రో గోల్డ్ ప్లేటెడ్. ఇది జస్ట్ ఫోర్ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడలు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. మొత్తం గోల్డే ఉంటుంది. సేమ్ ఇక్కడ హుక్స్ ఇచ్చినారు, మొత్తం గోల్డే, రౌండ్ సర్కిల్స్లో వచ్చింది. ఇట్లా ఉంటుంది అన్నమాట. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాలేజీ పిల్లలకి కానీ ఎవరికైనా సూపర్ ఉంటుంది అనమాట. కాలేజీ అమ్మాయిలకి చాలా లుకింగ్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది ఒక మోడల్. ఇది జస్ట్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మైక్రో గోల్డ్ ప్లేట్లెట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తున్నా, ఇలా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, మొత్తం సీజర్ స్టోన్ వస్తుంది. ఇక్కడ మొత్తం మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట. పెట్టుకుంటే లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. హుక్స్ అడ్జస్టబుల్, కొంచెం చేయిలా ఉన్నా కూడా మనకి ఇక్కడ హుక్స్ ఇచ్చారు. మనకి దేనికి కావాలంటే అది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది అనమాట. మొత్తం బాగుంది, సూపర్ ఉంది. లుక్ వైజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది అసలు. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చి just three hundred rupees only, micro gold plated. ఇవైతే స్టాక్లో ప్రజెంట్ అయితే షాప్లో అవైలబుల్గా ఉన్నాయి, స్టోర్కి విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మొత్తం గోల్డ్ ప్యాటర్న్ అనమాట.
ఇట్లా ఇట్లా వస్తున్నాయి, ఎగ్ షేప్లో వస్తున్నాయి, అన్నీ గోల్డ్ సర్కిల్స్ టైప్లో వస్తున్నాయి. దీనికి కూడా సేమ్ అటాచ్డ్ నెక్స్ట్ హుక్స్ మాత్రం ఇచ్చేసిర్రు. కొంచెం లా ఉన్న చెయ్యి అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఇలా ఉంటుంది అనమాట పెట్టుకుంటే లుక్ వైజ్. కాలేజ్ అమ్మాయిలకు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది, చాలా క్లాసీగా అఫీషియల్గా ఉంటుంది అనమాట. ఇది ఒక మోడలు. ఈ మోడల్ వచ్చేసి just two hundred rupees only. Next వచ్చి ఇంకొక మోడలు, ఇది కూడా సేమ్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట. One gram gold ఇలా గోల్డ్ బాల్స్ వచ్చేసి డిజైన్ చేశారు దీన్ని కూడా. ఇక్కడ దీనికి కూడా హుక్స్ ఇచ్చిర్రు, చైన్ ప్యాటర్న్ ఇచ్చిర్రు అనమాట అడ్జస్టబుల్గా. ఇది మొత్తం గోల్డ్ బాల్స్తో డిజైన్ చేసిర్రు. ఇక్కడ త్రీ గోల్డ్ పెద్దవి, ఇక్కడ మీడియం సైజు, ఇక్కడ స్మాల్ సైజ్ తోటి డిజైన్ చేసిర్రు అనమాట. ఇట్లా లుక్ వైజ్ వచ్చి ఇట్లా పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి just two fifty rupees only. చాలా రీజనబుల్గా ఉన్నాయండి ప్రైజెస్, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ ఐటమే, ఇది కూడా సీజెడ్లో వచ్చింది, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్ వచ్చింది అనమాట. ఇట్లా వచ్చింది మధ్యలో, ఇటు సైడ్ ఏమో లవ్ సింబల్ అటాచ్ బాల్స్ ఇచ్చిర్రు. ఇది మొత్తం చైన్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ హుక్స్ ఇచ్చిర్రు దీనికి కూడా సేమ్ అలా గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్ అనమాట. ఇది కూడా చాలా క్వాలిటీగా ఉన్నది. పెట్టుకుంటే లుక్ వైజ్ మాత్రం ఇలా ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంది. అసలు రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారండి, సూపర్ ఉంది. ఇది వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవి ఇది ఎందుకు ఇంత కాస్ట్ ఉంది అంటే మధ్యలో మొత్తం స్టోన్ ఐటమ్ ఇచ్చారు కాబట్టి దీనికి కొంచెం రేట్ ఎక్కువ ఉంది. చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇలాగ సర్కిల్లో ఎగ్ షేప్లో చూసినాం కదా, సేమ్ అదే మోడల్లో మధ్యలో ఎగ్ షేప్ ఇచ్చారు, ఇంకా లవ్ సింబల్ షేప్లో ఇచ్చిర్రు అనమాట. ఇట్లా ఉంటుంది పెట్టుకుంటే మాత్రం ఇట్లా ఉంటుంది లుక్ వైజ్. చాలా బాగుంది, చాలా క్లాసీ మస్తు లుక్ ఉందన్నమాట. ఇది వచ్చి just two hundred rupees only. మీకు కూడా నచ్చినాయి అనుకుంటున్నా. మీకు కూడా నచ్చితే ఈ వీడియోని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ ఐటెం మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి సేమ్ ఇలాగనే ఇక్కడ త్రీ గోల్డ్ బాల్స్ చూసినాం కదా ప్యాటర్న్, ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. మధ్యలో ఒకటే గోల్డ్ బాల్ ఇచ్చారు పెద్దగా, ఇక్కడ four medium size gold balls ఇచ్చారు. ఈ మొత్తం కూడా సన్నాయి అనమాట. ఇట్లా ఉంటుంది పెట్టుకుంటే లుక్ వైజ్. కాలేజీ పిల్లలకి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి. ఇవి కలర్ పోయే ఛాన్సే లేదు. ఒకవేళ కలర్ పోయినా కూడా మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది. ఇది వచ్చి just two fifty rupees only. ఇవి మాత్రం లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయండి. ఇక్కడ రూబీస్ వస్తాయి. ఇది కూడా బాగుంది, సూపర్ క్వాలిటీ ఉంది. పెట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట లుక్ వైజ్. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.